ఈ ఓటు చోరీ చర్చ జరగాలని చాలా పెద్ద ఎత్తున విపక్షాలు గొడవ పడుతుంటే, కాంగ్రెస్ కాదు విపక్షాలన్నీ సీరియస్గా గొడవ చేస్తూ ఉంటే ఓటు చోరీ మీద చర్చ జరగాలని దాన్ని పక్కదోవ పట్టించడం కోసం అమిత్ షా మాట్లాడిన మాటలు చాలా దుర్మార్గమైన మాటలు. రాజకీయ నాయకులు సహజంగా ఒక ఆరోపణ వస్తే ఆరోపణకు జవాబు చెప్పడం కాకుండా ఇంకొక ఆరోపణ అవతల వాళ్ళ మీద చేయడం అనేది చాలా కాలంగా కొనసాగుతుంది. ఇది చాలా నిస్సిగ్గుగా చేస్తారు. ఇది కావాలని బట్టగాల్చి మీదేసే పద్ధతి. నిజంగా కాంగ్రెస్ మీద బట్టగాల్చేసాడా లేదా పక్కన పెడితే, తమ మీద వచ్చిన ఆరోపణలను అవతలి పక్షం రుజువు చేయడానికి కొన్ని ఆధారాలు చూపిస్తున్నప్పుడు అది తప్పు అని నిరూపించుకునే బాధ్యత యువతల పక్షం వైపు ఉంటుంది. కనీసం ఎన్నికల కమిషన్ కూడా దాని మీద సరైన జవాబు ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతున్న సమయంలో ఈ భారతదేశం మొత్తం కలిసి ఎన్నుకున్న పార్లమెంటు సభ్యులు కనీసం వాళ్ళైనా దీని మీద చర్చ జరపాల్సిన అవసరం ఉన్నది. అది నిజం కాకపోతే నిజం కాదని, అబద్ధమైతే అబద్ధం అని చెప్పి తేల్చి చెప్పాలి. ఈ దేశాన్ని ప్రజల ముందు పెట్టాలి ఆ విషయం. కానీ దాన్ని కనీసం పట్టించుకోకుండా దాని నుంచి తప్పించుకోవడం కోసం బట్టగాల్చి మీదేస్తున్నాడు అమిత్ షా. ఓటు చోరీ గురించి ముందు మాట్లాడితే ముందు నెహ్రూ గురించి మాట్లాడాలి, ఇందిరాగాంధీ గురించి మాట్లాడాలి, సోనియా గాంధీ గురించి మాట్లాడాలని ఆయన మొదలుపెట్టాడు. ఓటు చోరీ, భారతదేశంలో ఓటు చోరీ చేసింది ఫస్ట్ నెహ్రూ, తర్వాత ఇందిరాగాంధీ, తర్వాత సోనియా గాంధీ అనేది ఆయన ఆరోపణ చేస్తున్నాడు. ఈ విధంగా ప్రతిదానికి నెహ్రూయే కారణం అని చెప్పడానికి bjp వాళ్ళకు అలవాటైపోయింది. నెహ్రూ ఓటు చోరీ చేశాడా లేదా అనేది చరిత్ర మనకు చెప్తూ కొత్తగా ఇవాళ ఈయన ఆరోపణ చేయగానే నిజమా కాదా అని తెలుసుకోవడానికి దేశ ప్రజలు, బుర్ర ఉన్న ప్రజలు, ఆలోచించే ప్రజలు, నిజాలు తెలుసుకోవాలని కోరిక ఉన్న ప్రజలు చరిత్రలోకి వెళ్తారు, సెర్చ్ చేస్తారు, తెలుసుకుంటారు. ఇందిరాగాంధీది కూడా తెలుసుకుంటారు. సోనియా గాంధీ ప్రస్తుతం జరుగుతున్న అంశం కదా, సోనియా గాంధీ బతికే ఉంది కదా, మరి సోనియా గాంధీకి సంబంధించి ఏంటి, ఏం జరిగింది ఓటు చోరీ?